ఇంకా ఈ వాట్సాప్ కామెడీలలో నిన్న వచ్చిన సిరీస్లోనే ఇంకొకటి చూసిన, బీఆర్ఎస్ ముసుగులో ఓ యూట్యూబ్ నిర్వాహకుడు శంకరన్న మీద లేనిపోని చిత్రీకరించే ప్రయత్నం చేసిండు. లేనిపోని ఏం చిత్రీకరించలేదు, ఉన్నవే చిత్రీకరించినాము. అది మంచి ఉంటే మంచి, చెడు ఉంటే చెడు. అది ఎమ్మెల్యే గారు కానీ ఇంకోరు కానీ ఇంకో నాయకుడు కానీ ఎవరైనా సరే మంచి మంచి, చెడు చెడే. వార్తనే ఏదైనా వార్తా కోణం ఉంటే వార్త మాట్లాడుతుంది. అయినా ఈ చలికి వేసుకోనికి నా దగ్గర స్వెటరే లేదు, నేను బీఆర్ఎస్ ముసుగెట్టుకెళ్ళి వేసుకోవాలి? ఏం మాట్లాడుతున్నారు ఆయన అసలు? నేను చాలా రోజులుగా ఈ విషయం చెప్దాం అనుకున్నా, ఇది బేసిక్గా చాలామందికి తెలుసు, అయినా కూడా ఒక క్లారిటీ ఇద్దాం అనుకున్నా. కానీ ఈ సందర్భంలో ఈ క్లారిటీ ఇవ్వాల్సి వస్తా నేను ఎప్పుడు అనుకోలేదు. ఓకే, దీని గురించి కూడా డిస్కస్ చేద్దాం. మరి బీఆర్ఎస్ ముసుగు అన్నారు, ఒక ఆరోపణ వచ్చింది కాబట్టి ఆ ఖచ్చితంగా నా పేరు పెట్టి రాసి మీ దమ్ము మీకు ఎట్లా లేదు, కానీ నేను నేనే చెప్పుకుంటా, నాకుంది ఆ ధైర్యం, ఆ క్లియర్గా చేయాలి. ఎందుకంటే ప్రేక్షకులకు కూడా తెలియాలి ఎవరైంది అనేది. పార్టీల ముసుగులో ఎవరు జర్నలిజం చేస్తున్నాడు, ఎవరు జర్నలిజం ముసుగులో ఎవరు రాజకీయం చేస్తున్నారు అనేది అందరికీ తెలియాలి. చెప్తా నేను, మీ అందరూ చాలామంది తెలుసు, ఇది ఇప్పటికి నేను కొత్తగా ఇది పరిచయం కాదు. నేను రెండు వేల పది నుంచి రెండు వేల పదమూడు వరకు, అంటే నేను షాద్నగర్లో విద్యార్థిగా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం పీక్ టైంలో నడుస్తుంది. అప్పుడు అప్పుడు ఏం జరిగింది, నేను ఎప్పుడైతే డి ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీకి వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమం వైపు నేను ఆకర్షితున్నైనా, తెలంగాణ రాష్ట్రం కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడాలని నేను అనుకున్నా. పోరాటం చేద్దామని డిసైడ్ అయ్యి రంగంలోకి దిగినాం. ఇదే షాద్నగర్ గడ్డ మీద ఎంతో కాలం ఎన్నేళ్ళు ఉద్యమం నడిస్తే అన్నేళ్ళు ఉద్యమం చేసినాం. అంటే నేను షాద్నగర్లో ఉన్నంత వరకు ఉద్యమం చేసినాం. అప్పుడు ఉద్యమం చేయడానికి ఒక వేదిక కావాలి. ఆ రకంగా నేను బీఆర్ఎస్ విద్యార్థి విభాగం, అంటే అప్పటి టీఆర్ఎస్ విద్యార్థి విభాగం, తెలంగాణ రాష్ట్ర సమితి విద్యార్థి విభాగంలో నేను పనిచేసిన. టీఆర్ఎస్ పార్టీలో నేను ఎప్పుడు పనిచేయలే, క్లియర్గా అర్థం చేసుకోండి. టీఆర్ఎస్ విద్యార్థి విభాగంలో నేను పనిచేసిన, అంటే ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్లో విద్యార్థి ఉద్యమ నాయకుడిగా నేను పనిచేసిన. ఉద్యమంతో పాటు విద్యార్థి సమస్యల మీద, విద్యార్థుల సమస్యల మీద కూడా మేము పోరాటం చేసినాం. తెలంగాణ రాష్ట్రం కోసం కూడా పోరాటం చేసి ఇదే షాద్నగర్ గడ్డ మీద మా జర్నలిస్ట్ మిత్రులు కూడా చాలామందికి తెలుసు. అదేవిధంగా అన్ని పార్టీల నాయకులకు కూడా తెలుసు. అంటే ఆ కాలంలో ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులకు తెలుసు, జేఏసీ నాయకులకు తెలుసు, మిగతా మీకు కొంతమంది తెలియని వాళ్ళకి చెప్తున్నా. ఆ టైంలో ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్గా నేను టీఆర్ఎస్ విద్యార్థి విభాగంలో పనిచేసిన విషయం అందరికీ తెలుసు. ఇదే ఆల్మోస్ట్ నేను స్టూడెంట్గా డిగ్రీ చదివినంత వరకు ఎండింగ్ ఆ టైం వరకు జరిగింది. ఆ తర్వాత నేను జర్నలిజం నా కెరీర్ కెరీర్గా జర్నలిజాన్ని ఎంచుకున్న తర్వాత నేను షాద్నగర్లో లేను. నేను మిగతా మీడియా సంస్థల్లో పనిచేయడానికి షాద్నగర్ విడి హైదరాబాద్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇంకా నేను షాద్నగర్లో లేను. అదే లాస్ట్. ఇంకా నే ఎప్పుడు ఉద్యమం నడిచినంత వరకు, తెలంగాణ ఉద్యమం నడిచినంత వరకే నేను టీఆర్ఎస్ విద్యార్థి విభాగంలో నేను పనిచేసిన. ఆ తర్వాత నేను మళ్ళీ ఆ పార్టీలకు కానీ ఇంకా మిగతా రాజకీయం వైపు నేను వెళ్ళలే. అంటే జర్నలిజం నా కెరీర్ అనుకొని జర్నలిజం నేను ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ నేను ఆ పార్టీ జోలికి, ఏ పార్టీ జోలికి నేను వెళ్ళలేదు. నే బీఆర్ఎస్ ముసుగు వేసుకొని రాసిరా అంటే ఇంత కా కామన్ సెన్స్ లేకుండా ఎట్లా రాస్తారు? నేనేం బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం ఉందా నాకు? బీఆర్ఎస్ పార్టీలో నేనేమైనా మేము నాయకున్నా?
వీడు ప్రశ్నిస్తున్నాడు అంటే ఇక వాని మీద బీఆర్ఎస్ ముద్ర వేయాలి తీసుకుపోయి చక్కగా. రాష్ట్రం అంతా ఇదే కదా జరుగుతున్నది. ప్రశ్నించే జర్నలిస్టులందరికీ బీఆర్ఎస్ ముద్ర వేస్తారు, అడిగితే చాలు పార్టీకి జర్నలిస్ట్ అంటారు. బీఆర్ఎస్ ముసుగేం లేదు, బీఆర్ఎస్ ముసుగు లేదు, బీఆర్ఎస్ తోసుకు లేదు, ఏది లేదు అందులో, తొక్కలేదు తోటకూర లేదు. ఇప్పుడు నువ్వు మీరు వచ్చి బీఆర్ఎస్ ముసుగు అంటే ఒరే బాబు, తెలంగాణ ఉద్యమంలో ప్రాణత్యాగానికి సిద్ధపడినాడు మీరు. ఇప్పుడు వచ్చి ఈ తోకమాట బెదిరింపులకు నేనేం భయపడా, మాకేం కొత్త కాదు ఇవన్నీ. ఇవన్నీ దాటుకొని గిడి దాకా వచ్చినాం మేము. అప్పుడున్న ఉద్యమ నాయకులందరికీ తెలుసు మేము ఎట్లా ఉద్యమం, ఎంత కసిగా ఉద్యమం చేసినాం రాష్ట్రం కోసం అనేది. ఈ అప్పుడున్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ నాయకులు కూడా అడగండి తెలుస్తుంది.